లక్ష్మి లక్ష్మీదేవిలా నువ్వు నా కళ్ళ ముందుకు వచ్చాకే నేను కళ్ళు తెరిచేది కాఫీ బాబు గారు ఏం బాలయ్య బ్యాంక్ లోన్ విషయం ఏమైంది తమరు హామీ ఇచ్చారుగా లో లోన్ ఇచ్చేశారు ఎట్లా అతను కూడా కొనుక్కున్నాను తమరోసారి వచ్చి కాడి మీద చెయ్యి నా పొలం పచ్చగా కళ కళ్ళ ఉంటుంది బాబు ఎవరు చేయి ఒకటి పట్టుదలతో పనిచేస్తే బంగారం పండుతుంది మా నమ్మకం మావు బాబు సరే అలాగే సరే బాండలా బాగున్నాను నమ్మగారు అయ్యగారు వెళ్ళి వస్తామండే రాదండీరా అండి నీళ్ళు పెడాను స్నానం చేయండి పొలం పెడుతున్నారా పట్టున పెడుతున్నారా రెండూను ఉదయం పొలం పని మధ్యాహ్నం పట్నం పని అవును తమ్ముడు లేచాడా లేచాడు ఏమిటి చొక్కా ఇలా లూజ్ అయిపోయింది చొక్కా లూజ్ కాలేదు మీరే చిక్కారు అలా అర్థంలో చూసుకుంటే ఎంత చిక్కారో మీకే తెలుస్తుంది అదేమో నాకు తెలియదు గాని నీ చేతిలో మాత్రం నేను ఎప్పుడో చిక్కాను ఎవరైనా వింటే నిజమే అనుకోగలరు కూర్చొని కుదురుగా నాతో మీరు మాట్లాడి ఎంత కాలం అయిందో పొలం పనులు పూర్తిగానే చెప్తా మీ ఇలాంటి వాడే సముద్రం ఒడ్డుకెళ్ళి కెరటాలు తగ్గాక స్నానం చేద్దాం అనుకున్నారట కెరటాల మధ్యనే సముద్ర స్నానం చేద్దాం సరేనా గజేంద్ర మోక్షంలో విష్ణుమూర్తిలాగా పరిగెత్తకుండా టిఫిన్ తిని వెళ్ళండి అలాగే

అది మామూలే కదా అన్నయ్య మరీ ఇల్లు పట్టించుకోకుండా తిరుగుతున్నాడు ఇంటి గురించి పట్టించుకోకపోయినా పర్వాలేదు ఆయన ఆరోగ్యం గురించి పట్టించుకుంటే అదే చాలు అది పట్టించుకోవాలి మనం అనుకోవటమే కానీ అన్నయ్య ఏనాడైనా తన గురించి పట్టించుకున్నాడా నీ గురించి మాత్రం ఆలోచిస్తున్నారు ఏమని నీ రిజల్ట్స్ రాగానే నేను ఇంకా పై చదువులు చదివించాలట నిన్ను విదేశాలకు పంపాలట నన్ను విదేశాలకు పంపి అన్నయ్య ఒక్కడే ఊరి పనుల్లోనూ పొలం పనుల్లోనూ ఊపిరి తిరగకుండా తిరుగుతాడంటనా అదేం కుదరదు రిజల్ట్స్ రాగానే కాలేజీ గుడ్ బై చెప్పి పొలం పనులని నేనే చేస్తాను అప్పుడైనా అన్నయ్య నీ గురించి పట్టించుకుంటాడు అవును అదన మేమిద్దరం బయటికి వెళ్ళిపోతే పిల్లా తోఫా లేని ఇంట్లో ఎలా ఉంటావు ఆ ఆలోచన ఎప్పుడైనా అన్నయ్యకి వచ్చిందా అనుక్షణం ప్రజాసేవ చేయటమే మీ అన్నయ్య గొప్పతనం అయినా ఇప్పుడు నాకేం మరిది సత్యనారాయణ వెంకంటి సో అర్ధని మాత్రం ఇంకవాలి నా ఇల్లే నా సర్కవ్ విజేయ్ విజేయ్ ఏంటన్నాయా కం బ్యాక్్యులేషన్స్ విజేయ్ రిజల్ట్స్ వచ్చాయి ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యావు అన్న మాట నిలబెట్టుకున్నావు ఏమంటే మీరు అతనికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలిగా అవునన్నయ్య వదిన చెప్పింది కరెక్ట్ ఏమిటి వదిన మరిది ఒకే పార్టీ అయిపోయారు మరి అన్న మాట మర్చిపోతే ఏం చేయాలి మీ అన్న అన్న మాట అన్న మాటేరా ఇవ్వు నీ కొత్త మాట బైక్ తాళాలి ఏంటన్నా పిచ్చి ఆసుపత్రి అనుకుంటారు చేపల మార్కెట్ అనుకుంటారా ఎందుకంటే తోచుకుంటారు అందరు క్యూలో నుంచి అట్లా నుంచి వారిని ఎవ ఆ చీపురి కింద పెట్టి నీకేం కావాలో అడుగుతావా రెండు కిలో పంచదార కావాలండి నేనే ఈ కళ్ళతో పంచదారం చూసి పది రోజులైంది అందుకే బయటికి బెల్లం లాంటి ఆ పెళ్ళ మొఖం చూసుకుంటూ పంచదార లేని కాఫీ తాగేస్తున్నాను అమ్మో కాఫీ చేతితో పుచ్చుకుని రోజు మీ ఇంటికి నేను రానండి మీ ఇల్లు చాలా దూరం కదన్న అంటే ఏంటి మా గురువు గారి ఇంటి దగ్గరకు వచ్చి మా అమ్మగారు మొహం చూస్తే కాఫీ తగ్గుతావా ఇదిగో ఆ రేషన్ కార్డు లోపల పెట్టి నలభై రూపాయలు బయటకి తీవయ్యా మా కరకాయ గారు తన ఇంటి కోటా నుంచి రెండు కిలోలు నీకు పైసలకే కిలోలు పందరిస్తారు చౌరస్తానికి రోజులు లేవయ్యా పెట్రోల్ లీటర్ పద్దెనిమిది రూపాయలు అమ్ముతుంటే మూతి మీద మేసం ఒక్క మగోడు వెళ్ళి అరగడు అదే రేషన్ షాపు మాత్రం ప్రతి ఒక్క మేసాలు పెంచుకునిస్తాడు మన దగ్గర పచ్చకాయలు చల్లవయ్య రే లోపల తెల్లది పంచదారా నెంబర్ వన్ రెండు కిలోలు తీసుకొచ్చి తినండి అయ్యా ఊర్ను ఊరిని దోచుకు ఊరికి నీ దొక్కడే దుకాణం కనుక ఆడిన దాదా పాడింది పాటగా ఉందా ఇదివా నా బుప్పే కాదయ్యా నా పప్పు నా మిరపకాయలు నా బెల్లం తింటూ నన్నే నానా కుదరకొస్తారా మీకు అన్నం కూడా దొరక జాగ్రత్త అగో ఎక్కడికమ్మా గజ్జల గొర్రలో ఊపుకుంటా ఏం కావాలమ్మా కిలో శనగపప్పు తావాలి శనగపప్పు తావాలా ఎన్ని కిలో నుంచా అర్జెంట్ పప్పు తావాలి అంతే మా కామకావాళ్ళ పప్పులే నా దగ్గర ఉడకలేదు నువ్వు లెక్క ఎన్ని కిలో నుంచా గురుగారు అమ్మాయి లైన్ల నుంచింటే బాగుండదులేండి ఏ సుకుమారమైన అమ్మాయి కదా ఏంట్రా పుడతాయి సంధి కొట్టిన వాళ్ళకి మూతమే అబ్బే అదేం లేదులేండి ఆ అమ్మాయి మా తాలూకులేండి నీదే ఒక ప్లాట్ఫారం బతుకు దానికో తాలూకు అవును ఈ మొఖానికి ఈ లింక్ ఎప్పటి నానా కొంతమంది ఫేసుల మీద అలా రాసి పెట్టి ఉంటుందండి రెచ్చబాకనే ఆ రాతను రబ్బర్ పెట్టి బిడ్డ చెట్టు పేస్తాబా నువ్వు పడ ఈ కలిసి పప్పు గాడి కౌగిట్లో నా శనగపప్పు నలిగిపోతుంది ఏమైనా అదేనా మోటార్ సైకిల్ అనుకుంటావా విమానం అనుకుంటావా ఏంటో స్పీడ్ నువ్వు భయపడకరా ఆ విషయం తర్వాత చెప్తా గానీ ముందే అమ్మాయి నీ గుండె నుంచి దూరం చేయి ఎదో దూరం కలమంటే పిల్లలు అసలు భయపడతా ఉంటారు అయ్యో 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 ఇది కనకయ్య ఎవడయ్య ఈ బోర్డు అంతా తప్పుగా రాశాడు అప్పుడు రాశాడా అవును కల్తీ కనకయ్య కిరాణా కొట్టంట కల్తీ కనకయ్య పరికిణి తడవకుండా పువ్వు ఎలా తెస్తారే ఎవరైనా సరే ముందుకు రండి పందిం కాయండి ఎవరన్నా ఓడిపోతే టెన్ రూపీస్ ఇవ్వండి నేను ఓడిపోతే హండ్రెడ్ రూపీస్ ఇస్తాను నా వల్ల కదే బాబు నీ కాలేజీ టిక్కులని మా దగ్గర వేస్తున్నావు తడవకుండా పువ్వు ఎలా తాగలవో వెళ్ళి తీసుకురా చూద్దాం తీసుకురామంటారా రెడీ ఓకే ఇదేమిటి పరికిని ఇప్పేస్తే మేము తేగలం పరికిని తడవకుండా తీసుకురమ్మన్నాం గానీ తిప్పొద్దన్నానా డబ్బు తీయండి తమాన్ ఈ మట్టి బుర్ర దగ్గర డబ్బులు బలే కొట్టేశావు ఓహో ఇదంత గట్టి బుర్రా నువ్వు వాళ్ళని వాళ్ళని చేసి పందెం గెలిచావు నేను నిన్ను ముట్టుకోకుండా ముద్దు పెట్టుకుంటాను పందెం కాస్తావా ముట్టుకోకుండా ఎస్ నువ్వు గెలిస్తే రెండు వందలు ఇస్తాను నేను గెలిస్తే ఛాలెంజ్ చూసారా ముద్దుకు వంద గెలిచాను వంద రూపాయలు గెలిచానని సంబరమే కానీ నీ పడిచి బుగ్గని కసిగా గడిచాడు నీ బుగ్గలకరిది వందేనా పందె వంకతో పబ్లిక్ గా ముద్దు పెట్టుకున్నాడే పిచ్చి మొహమా ఇదేనా నీ కాలేజీ తెలివి అదే ఇంకోసారి